నమస్కారం. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు తొందరగా పూర్తి కావాలంటే, పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారం యాలకుల దండ పరిహారం. యాలకులకి చాలా శక్తి ఉంటుంది, శుక్రబలాన్ని పెంచుతాయి, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రం. కాబట్టి యాలకులు ఇరవై ఏడు తీసుకుని ఆ ఇరవై ఏడు యాలకులు ఒక దండలాగా గుచ్చి ఆ యాలకుల దండను మీ ఇష్టదైవం విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించండి. మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, గురువారం కానీ శుక్రవారం కానీ ఇరవై ఏడు యాలకులు తీసుకోవాలి. ఇరవై ఏడు యాలకులే ఎందుకు తీసుకోవాలి? మనకు నక్షత్రాలు ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు నక్షత్ర దోషాలు తొలగింపజేసుకోవటానికి ఈ ఇరవై ఏడు యాలకుల పరిహారం పనిచేస్తుంది. ఇరవై ఏడు యాలకులు ఒక దండలాగా చేసి మీ ఇష్టదైవం చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ అలంకరించండి. ఆ తర్వాత పూజ చేసుకోండి. మర్నాటి నుంచి మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ యాలకుల దండ తీసివేసి ఆ యాలకుల దండలో ఉన్న ఒక్కొక్క యాలకు తీసుకొని నోట్లో వేసుకుని నవ్వులుతూ పని మీద వెళ్ళండి. అలా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు కూడా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ యాలకుల దండలో నుంచి ఒక్కొక్క యాలకును తీసుకొని నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళినట్లయితే ఇరవై ఏడు రోజులు పూర్తయ్యాక మీరు ఏ పని మీద వెళుతున్నా ఆ పనిలో ఆటంకాలు ఉండవని, ఈ యాలకుల దండ పరిహారానికి అంతటి శక్తి ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఇక్కడ మంత్రం కూడా తప్పకుండా చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, యాలకుల దండ మీ ఇష్టదైవం చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ అలంకరించేటప్పుడు ఒక మంత్రాన్ని ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చాలా సులభమైన మంత్రం. ఓం క్లీం, ఇది మంత్రం. ఓం క్లీం ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఆ యాలకుల దండ అలంకరించాలి. ఆ తర్వాత ఈ యాలకుల పరిహారం చేస్తే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఏ పని అనుకున్నా ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఒక నిమ్మకాయ వేసి చిటికెడు పసుపు వేసి ఆ గాజు గ్లాసును పూజా మందిరంలో ఉంచండి. రోజంతా కూడా ఆ గాజు గ్లాసు పూజా మందిరంలో అలానే ఉండాలి. మర్నాడు తెల్లవారుజామున నాలుగు గంటలకు మీరేం చేయాలంటే ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసి ఆ నిమ్మకాయ తీసుకుని నాలుగు రోడ్ల కూడలికి వెళ్ళి ఆ నిమ్మకాయ నాలుగు భాగాలుగా కోసి ఒక్కొక్క భాగం ఒక్కొక్క దిక్కుకు విసిరేసి ఇంటికి వచ్చి స్నానం చేసి పూజా మందిరంలో దీపం పెట్టాలి. ఇది చాలా శక్తివంతమైన రహస్య పరిహారం. ఏ పనులు అనుకుంటున్నా ఆ పనులు అవ్వట్లేదని బాధపడుతున్నప్పుడు ఎప్పుడైనా మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు లేదా నామ నక్షత్రం ఉన్నప్పుడు లేదా గురు శుక్రవారాల్లో కానీ ఈ ప్రత్యేకమైన పరిహారం చేసుకోండి. చాలా సులభం. గాజు గ్లాసులో నీళ్లు పోసి చిటికెడు పసుపు వేయటం, ఒక నిమ్మకాయ వేయటం, ఆ గాజు గ్లాసు పూజా మందిరంలో రోజంతా ఉంచటం. మర్నాడు తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ఆ నీళ్లు చెట్టు మొదట్లో పోసి ఆ నిమ్మకాయని తీసుకొని నాలుగు రోడ్ల కూడలికి వెళ్ళి నాలుగు భాగాలుగా కోసి ఒక్కొక్క భాగం ఒక్కొక్క దిక్కుకు విసిరేసి ఇంటికి వచ్చి స్నానం చేసి పూజ గదిలో దీపం పెట్టాలి. ఈ పరిహారం వల్ల మీకున్నటువంటి దృష్టి దోషాలు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, గ్రహాల ప్రసన్నత పెరుగుతుంది, అనుకున్న పనుల్లో విఘ్నాలు తొలగిపోతాయి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని ఖచ్చితంగా విఘ్నాలు లేకుండా పూర్తి కావాలంటే ముందుగా గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టి ఇరవై ఒక్క గరిక పోచలతో గం గణపతయే నమః అనుకుంటూ గణపతిని పూజించి గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ ఇరవై ఒక్క గరిక పోచల్లో ఒక ఐదు గరిక పోచలు తీసుకోండి. ఆ ఐదు గరిక పోచలు కూడా ఒక కట్టలాగా కట్టి మీ దగ్గర ఉంచుకొని పని మీద బయటికి వెళ్ళండి. మళ్ళీ తిరిగి వచ్చాక ఆ ఐదు గరిక పోచల్ని ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. దీనివల్ల కూడా మీకు పనుల్లో ఆటంకాలు ఉండవు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి పనులు ఆలస్యం అవుతున్నప్పుడు ఈ శక్తివంతమైనటువంటి పరిహారాలలో ఏ పరిహారమైనా చేసుకోండి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే పనులు తొందరగా అవ్వాలన్నా, ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగింపజేసుకోవాలన్నా మూడు రోజులకు ఒకసారి కొబ్బరికాయ ఎక్కడైనా దేవాలయంలో మీ చేత్తో ఇస్తూ ఉండండి. అలా కనీసం నలభై ఎనిమిది సార్లు ఇస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విషయం రహస్య పరిహార గ్రంథాల్లో చెప్పారు. మూడు రోజులకు ఒకసారి ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో కొబ్బరికాయ కొట్టిరండి, లేదా కొబ్బరికాయ పూజారి గారికి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఆయన భగవంతుడి దగ్గర కొడతాడు. అలా నలభై ఎనిమిది సార్లు కొబ్బరికాయ ఇచ్చి వస్తే గనక చాలా వరకు అద్భుత ఫలితాలు కలుగుతాయని, ధనపరంగా కలిసి వస్తుందని, అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండవని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇరవై ఏడు యాలకుల దండను ఇష్టదైవం చిత్రపటానికి అలంకరించేటప్పుడు మాత్రం మంత్రశాస్త్రపరంగా ఓం క్లీం ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని యాలకుల దండ పరిహారం పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.